Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, తాడేపల్లి మెయిన్ సెంటర్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో, కేఎల్ యూనివర్సిటీకి దగ్గరగా ఉండే వడ్డేశ్వరం విలేజ్లో నూట పద్దెనిమిది గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న new G plus one individual house అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి అనమాట. రెండున్నర సెంట్లో కట్టుకున్న ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది కింద ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి, న్యూ బిల్డింగ్ కాబట్టి. సో మనకి పార్కింగ్ పెట్టుకున్నాక స్పేస్ అయితే కూడా వదిలారు. ఇక్కడ బాల్కనీ స్పేస్ లాగా ఎదర బిల్డింగ్ ముందు కూడా మనకి ఓపెన్ స్పేస్ అయితే ఇచ్చారండి. సో ఎవరైతే ఓన్గా మేము ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి హౌస్ కోసం చూస్తున్నాం, విలేజ్ నేటివిటీ తోటి హౌస్ కావాలి, మనకి మున్సిపల్ లిమిట్స్లో ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే సిటీ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. ఇదంతా కూడా తాడేపల్లి మున్సిపాలిటీ ఏరియా కింద వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకి సెంటు తక్కువలో తక్కువ పది లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది కాబట్టి ఇది రెండున్నర సెంట్లు అండి. అంటే కనీసం మనకి పాతి లక్షల రూపాయల పైనే ల్యాండ్ వాల్యుయేషన్ ఉంది. బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది కనీసం తక్కువలో తక్కువ ముప్పై లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది. ఏదైనా కానివ్వండి, కనీసం మనకు ఒక యాభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. ఇక్కడ మనకి కేఎల్ యూనివర్సిటీ కూడా ఉంది కాబట్టి స్టూడెంట్స్ కూడా వచ్చి ఉంటూ ఉంటారు ఇక్కడ రెంట్స్కి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్, పై ఫ్లోర్ మొత్తం రెంట్కి ఇచ్చుకుంటే కనుక కనీసం ముప్పై వేల రూపాయల రెంట్ అయితే ఈజీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసి ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. రెసిడెన్షియల్ జోన్లో ఉండే హౌస్. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మేబీ అయితే కనుక ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి, ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, కానీ లోపల టైల్స్ ఫ్లోరింగ్, అదేవిధంగా సిమెంట్ ట్రాక్స్, సీలింగ్ వర్క్ ఇవన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయండి. సో నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు లోపల విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ స్పేస్ కూడా రేకుల షెడ్ అనేది వేశారు కాబట్టి మీకు అన్ని రకాలుగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఎటు ఎటువంటి రిపేర్ వర్క్లు కూడా లేవండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.